నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఆదివారం వార్త ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరున ప్రచురింపబడిన సింగిల్ పేజీ కథ నిశ్శబ్దం గెలిచింది కథ పేరండి. కథ రచించిన వారు గగనం శ్రీనుకుమార్ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. కిటికీ గుండా జారుతున్న పలచని వెలుతురు ఆ పాత వెండి పెన్నుపై పడింది. ఒకప్పుడు అది రఘురామ్కు గర్వకారణం. ఒక సాహిత్య సంస్థ పదేళ్ల క్రితం ఆయన ప్రతిభను గుర్తించి ఇచ్చిన గౌరవం. కానీ ఇప్పుడు అతడి వేళ్ల మధ్య ఆ పెన్ను ఒక భారమైన ఇనుప ముక్కలా అనిపిస్తోంది. అతడు నెమ్మదిగా డైరీ తెరిచాడు. తెల్లటి పేజీలు అతడిని వెక్కిరిస్తున్నాయి. రెండు అక్షరాలు రాయబోయాడు. పెన్ను మొరాయించింది. లోపల సిరా ఎండిపోయిందో లేక తనలోని భావాలే ఆవిరైపోయాయో అతనికి అర్థం కాలేదు. ఇంకా ఆ పాత సామాన్లతో ఏం పని? ఆఫీసుకు టైం అవుతుంది. కనీసం అబ్బాయి చదువైనా చూసుకోండి. హాల్ నుంచి భార్య శారద గొంతు విసుగ్గా వినిపించింది. రఘురాం నిశ్శబ్దంగా డైరీ మూసేశాడు. అతని లోపల ఒక రచయిత దశాబ్దాలుగా నిద్రపోతున్నాడు. కాదు, బాధ్యతల పేరుతో జీవన పోరాటంలో అతడు బలవంతంగా నిద్రపుచ్చబడ్డాడు. మధ్యాహ్నం కాలేజీ ప్రిన్సిపాల్ గదిలో శారద ఆవేశంగా మాట్లాడుతోంది. చూడండి సార్, ఇంటర్లో ఇన్ని సబ్జెక్టులు పోతే మా అబ్బాయి భవిష్యత్ ఏమిటి? ఇంట్లో వాళ్ళ నాన్నగారు ఎప్పుడు ఏదో లోకంతో సంబంధం లేనట్టే ఉంటారు. పిల్లవాడిని గమనా గమనించాల్సింది మీరే కదా. ప్రిన్సిపాల్ ప్రకాష్ గారు నిమ్మళంగా అప్లికేషన్ ఫామ్ చూస్తున్నారు. తండ్రి పేరు దగ్గర రఘురాం అని చూడగానే ఆయన కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. ఒక్క నిమిషం అమ్మా, మీ భర్తగారైన ఈ రఘురాం మౌనపు పయనం రాసిన రచయిత? శారద ఒక్కసారిగా ఆగింది. ఆయన పుస్తకాలతో కాలక్షేపం చేస్తారని తెలుసు, కానీ ఇంత గొప్ప రచయిత అని నాకు తెలియదండి అంది నసుగుతూ. ప్రిన్సిపాల్ గారు లేచి పక్కనే ఉన్న షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి ఒక పాత పుస్తకం తీశారు. పదేళ్ల కిందట ఈ కథ చదివి నేను కన్నీళ్లు పెట్టుకున్నాను. మనిషి అంతరంగాన్నింత లోతుగా తాకే రచయితలు అరుదు. మీ భర్త రాసిన వాక్యాలను మేము ఇప్పటికీ విద్యార్థులకు ఉదాహరణలుగా చెప్పుకుంటాం. శారద గొంతులో ఆవేశం ఒక్కసారిగా ఆవిరై మౌనంగా మారిపోయింది. అంతసేపు తలదించుకుని నిలబడ్డ కొడుకు కార్తీక్ మొదటిసారి తన తండ్రిని ఒక గెలిచిన వీరుడులా గర్వంగా చూశాడు. ప్రిన్సిపాల్ మెల్లగా, కొన్నిసార్లు కుటుంబం కూడా తెలియకుండానే ఒక గొప్ప కళను నిశ్శబ్దం చేస్తుంది. కానీ ఆ నిశ్శబ్దం ఎక్కువ కాలం కొనసాగితే నష్టపోయేది కేవలం ఆయన మాత్రమే కాదు, ఈ సమాజం కూడా. ఈ మాటలు శారద మనసులో గట్టిగా ప్రతిధ్వనించాయి.
ఆ రాత్రి ఇంట్లో రఘురాం కిటికీ పక్కన కూర్చుని శూన్యంలోకి చూస్తున్నాడు. శారద నెమ్మదిగా లోపలికి వచ్చింది. ఆమె చేతిలో ప్రిన్సిపాల్ ఇచ్చిన ఆ పాత పుస్తకం ఉంది. ఇంతకాలం మిమ్మల్ని కేవలం బాధ్యతల మధ్య నలిగిపోయే మనిషిగానే చూశాను. మీ అక్షరాల్లో ఇంత జీవం ఉందని నాకు తెలియదు. నన్ను క్షమించండి. ఆమె గొంతులో వణుకు. కార్తీక్ ముందుకు వచ్చి తండ్రి దగ్గర కూర్చున్నాడు. నాన్న, మీ కథలో ఒక వాక్యం చదివాను. కలలు కనడం మనిషి హక్కు అని. అది నాకు నేర్పండి. నాన్న, మీ కలను మా కోసం వదులుకోకండి. రఘురాం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏళ్ల తరబడి గడ్డగట్టిన మంచు ఒక్కసారిగా కరిగినట్లయింది. అతడు అల్మారాలో దాచిన వెండి పెన్ను తీశాడు. ఈసారి పెన్ను మొరాయించలేదు. సంవత్సరాల తరబడి మూసుకుపోయిన సిరాపొరలు తన యజమాని స్పర్శ తగలగానే అక్షరాలై ప్రవహించడానికి సిద్ధమయ్యాయి. శారద పక్కనే కూర్చుని ఆయన రాసే ప్రతి అక్షరాన్ని ఆద ఆరాధనగా చూస్తోంది. డైరీ మొదటి పేజీలో అతడు ఇలా రాశాడు. మౌనం ఒక శిక్ష కాదు, అది మరో గొప్ప సృజనకు పట్టిన ప్రసవ వేదన. ఆ రాత్రి నిశ్శబ్దం గెలిచింది. కానీ అది ఓటమినిచ్చే మౌనం కాదు, అక్షరాలకు ఊపిరిపోసే మౌనం. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక రచయిత మళ్ళీ పుట్టాడు. కథ సమాప్తం. బా, ఎంత బాగుందండి కథ. రచయిత గారు గగన శ్రీనుకుమార్ గారు హార్ట్ టచింగ్ స్టోరీ చెప్పారు. చిన్న కథ అయినా కూడా చాలా బాగుందండి. నిజంగా రాయగలిగే వాళ్ళని ఎవరైనా సరే ఎంకరేజ్ చేయాలండి, వాళ్ళని ఆపకూడదు. వాళ్ళకి రాయగలిగే శక్తి నా భగవంతుడు ఇచ్చినప్పుడు వాళ్ళని రాయించాలి. ఇంట్లో వాళ్ళు చక్కగా సహకరించాలి. ఇదే నేను కోరుకుంటున్నానండి అందరినీ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.